తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని నాటి టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి స్వయంగా ఒప్పుకున్నాక కూడా వైసీపీ నేతలు సిగ్గు లేకుండా ఎదురు దాడి చేయడం దుర్మార్గం. కోట్ల మంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ పవిత్ర ప్రసాదాన్ని సైతం అపవిత్రం చేసిన వైసీపీకి అసలు ధర్మం గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి శ్రీవారి ఆలయానికి వెళ్తూ హిందూ సాంప్రదాయాల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? హెరిటేజ్ సంస్థపై అడ్డగోలు ఆరోపణలు చేయడం మానేసి దమ్ముంటే సభలో ఆధారాలు చూపాలి. వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి హిందూ ధర్మంపై దాడులకి తెగబడిన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సత్యం గెలుస్తుంది. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే.
గురించి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఈరోజు తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నారు. సిట్టు కూడా నడుస్తుంది. మొత్తం వ్యవహారం అంతా కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ సంబంధం లేనటువంటి, ఏ మాత్రం సంబంధం లేనటువంటి హెరిటేజ్ ని మీరు ఈ లడ్డూకి కనెక్షన్ చేయాలని మీరు పడుతున్నటువంటి తాపత్రయం చూస్తుంటే మాకు నవ్వొస్తుంది అధ్యక్ష.
అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
ఇది పక్కదారి పట్టించాలని మొత్తం ఇందులో కూరుకుపోయారు, ఇందులో మునిగిపోయారు. యావత్ హిందూ సమాజం, దేశం చీకొడుతుంది దీనికి. దీన్ని డైవర్ట్ చేయడానికి సంబంధం లేనటువంటి ఈ రోజు హెరిటేజ్ తీసుకొచ్చారు అధ్యక్ష. హెరిటేజ్ కి తిరుమల తిరుపతి లడ్డూకి సంబంధం ఏంటి అధ్యక్ష? అసలు హెరిటేజ్ సంస్థ అనేది నెయ్యి అమ్మే సందర్భాలు లేవు అధ్యక్ష. టీటీడీ గాని ఇతర సంస్థలు గాని నెయ్యి అమ్మే సందర్భాలు లేవు. లేనటువంటి ఇష్యూని అధ్యక్ష, సంబంధం లేని ఇష్యూని తీసుకొచ్చి మీరు ఈ రకంగా బ్లేమ్ చేయడం చాలా దుర్మార్గం.
దేవుడిది నువ్వు ప్లీజ్
ఇది దుర్మార్గం. వీళ్ళు తప్పు చేశారు. వీళ్ళు తిరుమల తిరుపతి లడ్డీని కల్తీ చేశారు. ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు, ప్రజలు చీకొడుతున్నారు, కొట్టే పరిస్థితి వచ్చిందని దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ విషయం తేవడం చాలా బాధ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష. వీళ్ళు కక్ష పెట్టుకున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ హిందువుల మీద, దేవుళ్ళ మీద పగబట్టారు అధ్యక్ష. పగబట్టారు. పగబట్టి హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి, ఖండించాలి అధ్యక్ష.